కేసీఆర్ దొర తెలంగాణ తెచ్చిండు మర్చిపోయాను, సావు నోట్ల తలబెట్టిండు అది మాట్లాడరు, అభివృద్ధి చేస్తున్నాడు మాట్లాడరు, అద్భుతంగా సంక్షేమ కార్యక్రమాలు దేశంలో ఎక్కడ లేని చేస్తున్నాడు చెప్పరు, సాగునీరు దశాబ్దాల కల నెరవేర్చిండు అది మాట్లాడరు, ఎర్రటి ఎండల్లో చెరువులు మత్తళ్ళు దుంకుతున్నాయి దాని గురించి మాట్లాడరు. కానీ ఏమంటారు? కేసీఆర్ దొర, ఎవరిని కలవడట, ఆయన ఎవరిని పట్టించుకోడట, దేకడట, వెయ్యిల ఎకరాల ఫామ్ హౌస్ ఉందట, అందులో పేద కింద దాచిపెట్టుకున్నాడట, పెద్ద పొక్కదవి వాళ్ళ కిందన్ని వేల వేల కోట్ల రూపాయలు దాచుకున్నాడట, మొత్తం నీళ్ళు ఆడికే కొంట పోతున్నాడట, గోదావరి నదినేటు పట్టుకపోతున్నాడట. ఇక కేసీఆర్ మొత్తం కుటుంబం దోసుక తింటుంది, లక్ష కోట్లు ఇసుక పీకిండ్రు, మేడిగడ్డల పర్రె పడితే మొత్తం ఆ పర్రెలకెళ్ళి తొర్రలకెళ్ళి వెళ్ళిపోయినాయి అని చెప్పి ద్వేషం నింపిండ్రు. నిండా మనసు నిండా ద్వేషం నింపి కేసీఆర్ గారి మీద, ఆయన కుటుంబం మీద, ఆయన మీద. ఎందుకంటే అభివృద్ధి మాట్లాడలేరు, సంక్షేమంలో మనం సవాల్ చేయలేరు, అభివృద్ధి విషయంలో ఛాలెంజ్ చేయలేరు. మరి మీరేం బీకినరా యాభై ఏళ్ళు అంటే ఎవరి దగ్గర సమాధానం లేదు. కాబట్టి అట్లా ద్వేషం నింపింది. అసూయనేమో స్థానిక నాయకత్వం మీద పెంచింది, ద్వేషం కేసీఆర్ గారి మీద కుటుంబం మీద నింపేటట్టు దొర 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 అని దొర కూడా దొంగ ఎవడు ఇప్పుడు ఇవాళ దొర వేయండి దొంగ వచ్చి కూర్చున్నాడు. ఇవాళ నేనేమంటున్నా అంటే ఆఖరికి ఏం చేసిండ్రు? ఆశ ఆశ పెట్టింది. కేసీఆర్ గారు మీకు లక్ష రూపాయలు ఇస్తుండు కదా పెళ్లికి, మీ బిడ్డ పెళ్లికి, నేను తులం బంగారం ఇస్తా. కేసీఆర్ ఇచ్చే లక్ష రూపాయలు చాలా లేటుగా వస్తున్నాయి, నువ్వు లగ్న పత్రిక పెట్టుకో, తెల్లారే తులం బంగారము లక్ష రూపాయలు నీకు పంపిస్తా. కేసీఆర్ రెండు పంటలకు ఇస్తుండు కదా, నేను మూడు పంటలకు ఇస్తా రైతు బంధు. కేసీఆర్ పదివేలు ఇస్తుండు కదా, నేను పదిహేను వేలు ఇస్తా. కేసీఆర్ రెండు వేల పెన్షన్ ఇస్తుండు కదా, నేను నాలుగు వేలు ఇస్తా. కేసీఆర్ ఒక అవ్వకో తాతకో ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా, ఇంట్లో ఇద్దరికి ఇస్తా. ఇట్లా ఆశ పెట్టే వరకు పాపం పేదవాళ్ళని మనం ఏమైనా అనగలుగుతామా? అదే పేదవాళ్ళు అదే ప్రజలు మనకు రెండు సార్లు అధికారం ఇచ్చింది. మూడోసారి ఇవాళ ఈ దుర్మార్గమైన కాంగ్రెస్ పార్టీ చేతిలో మోసపోయినరు. ప్రజల తప్పు లేదు, ప్రజల తప్పు ఎంత మాత్రం కాదు, మనమే చక్కగా చెప్పుకోలే, మనం చేసిన పని చెప్పుకోలే. వీళ్ళు లంగలు దొంగలు, వీళ్ళ చేతుల మోసపోతే మళ్ళా గోసపడతామని కేసీఆర్ గారు ఏ మాట అయితే చెప్పిండో దాన్ని కిందికి తీసుకుపోవడంలో మనం ఫెయిల్ అయినాం తప్ప మన నాయకుడు కేసీఆర్ గారు ఎక్కడ కూడా ఫెయిల్ కాలే కాలే కాలే. కేసీఆర్ అద్భుతంగా పనిచేసిండు కాబట్టే ఇలా భారతదేశంలో నెంబర్ వన్ ముఖ్యమంత్రి ఎవరు అని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో ఒకటి ఉంటుంది గ్రాక్ అని, ఇవాళ రేపు వచ్చింది గ్రాక్ అని. ఆ గ్రాక్ ని అడిగి డెబ్బై ఐదు సంవత్సరాలలో నెంబర్ వన్ ముఖ్యమంత్రి ఎవరంటే ఆ గ్రాక్ కూడా చెప్తున్నది కేసీఆర్ నెంబర్ వన్ ముఖ్యమంత్రి అని. అందుకే నేను అంటున్నా, ఇవాళ మళ్ళీ తిరిగి ఈ గులాబీ జెండా ఏదైతే తెలంగాణ ప్రజల గుండె ధైర్యంగా ఉన్నదో ఈ గులాబీ జెండా మళ్ళీ ఎగరాలనేది నాకు మంత్రి పదవి రావడానికో, వేదిక మీద కూర్చున్న వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ముంగట్టున్న మా ఆడబిడ్డలు కొంతమంది లీడర్లు అయితే అనుకో కాదు. ఇవాళ గులాబీ జెండా తిరిగి ఎగరాలి అనేది ఒకే ఒక్క కారణంతో, కేవలం ఈ తెలంగాణ, ఏ తెలంగాణనైతే కేసీఆర్ చావు నోట్లో తలబెట్టి వెయ్యి పన్నెండు వందల మంది పిల్లలు తమ ప్రాణాలు ఇచ్చి తెచ్చిండ్రో దుర్మార్గుల చేతుల్లో ఇవాళ ఆగమాగమైతుంటే తిరిగి ఈ తెలంగాణను కాపాడాలంటే ఒకే ఒక్క నాయకుడు వల్ల సాధ్యం. ఎవరా నాయకుడు? అగో అందుకు కావాలి తప్ప పదేళ్ళు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా చేసిర్రు. ఆయనకేం పదవుల మీద మోజు లేదు, ఆయన కొత్తగా వచ్చే పదవి ఏం లేదు. ఆయన నేను గాని ఇవాళ ఈ వేదిక మీద కూర్చున్న మనందరం గాని తెలంగాణ ప్రజలు గాని కోరుకుంటున్నది ఇవాళ టీఆర్ఎస్ బీఆర్ఎస్ తిరిగి గెలిచి రావడం అనేది చారిత్రక అవసరం. ఆనాడు ఇరవై నాలుగేళ్ల కింద టీఆర్ఎస్ ఎట్లయితే ఒక చారిత్రక సందర్భంలో పుట్టిందో ఇవాళ తిరిగి టీఆర్ఎస్ గెలవడం కూడా మన కోసం కాదు, ఖచ్చితంగా తెలంగాణ ప్రజల కోసం మనం గెలవాలి, నిలవాలి, కాంగ్రెస్ ను బీజేపీని ఎండగట్టాలి, ఊరూరా కలిసి కొట్లాడాలి.